Kurnool జిల్లాలోని ఆదోని మండలం కౌతల మండలం నుంచి ఒక సంవత్సరం నుంచి పైప్ లైన్లు నడిపించుకొని వాళ్ళ కష్టాలు పడి ఎంతో బిల్లు చేసి ఎంతో శ్రమ చేసినా కూడా డిపిఓ గారు బిల్లు పెట్టుకోకుండా దానికి సంబంధించిన ఆదోని డివిజన్ల నుంచి ఒక అధికారి కూడా ఇరవై లక్షలు బిల్లు అయినా కూడా లక్షన్నర డబ్బులు చెల్లిస్తేనే మేము బిల్లు చేస్తాం, లేకుంటే చెల్లియము, ఎవరు చెప్పుకుంటూ చెప్పు అని చెప్పి ఆఫీసులో బూతులు మాట్లాడడం జరుగుతుంది. సంబంధించిన బాధ్యతలు మన దగ్గర ఉన్నాము, వాళ్ళ బాధ్యతలతో అడిగి మాట్లాడుతున్నాం. అన్న, మేము ఏ ఊరైనా?
మాది కుంటునాల గ్రామము, కౌతల మండలం సార్. మా అమ్మగారు గ్రామ సర్పంచ్, నేను సర్పంచ్ గారి కుమారుడిని. మా అమ్మగారికి వయసు అయినందువల్ల మేమే చూసుకుంటున్నాం, అంతా చూసుకుంటున్నాం సార్. ఈయన పంచాయత్ సెక్రటరీ గారు సరిగ్గా ఊరికి రావడం లేదు, సక్రమంగా రాడు. విధులకి బాగా మద్యం సేవించి గ్రామానికి వచ్చి దుర్భాషలాడతాడు. మా అమ్మగారికి ఒక సీటు కూడా ఇంతవరకు సర్పంచ్ అయిన టైం నుండి పీరియడ్ నుండి ఇప్పటి వరకు ఒక సీటు కూడా కేటాయించలేదు. ఆఫీసులో వెళ్తే ఒక కామన్ పర్సన్ లో వెళ్ళి బయటికి రావాల్సిందే తప్ప ఈయన దుర్భాషలాడేది. ప్రతి వర్క్కి ఏం పర్ వర్క్ చేసినా దానికి పర్సంటేజ్ ఫిఫ్టీ పర్సెంట్ దాకా అడుగుతాడు సార్. నేను ఫిఫ్టీ ఫిఫ్టీ ఇస్తే నేను పని చేస్తాను. నుంచి పైప్ లైన్ లీకేజెస్, వాల్వ్స్, తర్వాత డ్రైనేజ్ శానిటేషన్స్, తర్వాత ఇప్పుడు మన సీసీ రోడ్ చేసినాము. ప్రతి దానికి లంచం అడుగుతాడు. ఇప్పుడు రెండు లక్షలు ఇస్తే నీకు బిల్లులు చేస్తాను, లేదంటే లేదంటాడు సార్. కరాఖండిగా చెప్తా ఉన్నాడు ఈయన. ఇప్పుడు మళ్ళీ ఒకటిన్నర ఒకటిన్నర లక్షలకి బేరం కుదుర్చుకున్నాడు సార్. అది వాయిస్ రికార్డు కూడా ఉంది. ఆయన ఏమంటారు అంటే ఒక ఒక అధికారినో లేదంటే ఒక రౌడీనో అర్థం కావడం లేదు మాకైతే. ఊర్లోనే డైరెక్ట్ గా వచ్చి చూసుకుందాం రా అని అంగి చింపుతాడు సార్. ఆయన ఆయన అధికారం మాట్లాడే విధానం ఇదేనా? మేము మంచి కృషితో దృఢ సంకల్పంతో గ్రామాన్ని అభివృద్ధి చేయాలని మంచి ఎడ్యుకేషన్ చదువుకొని మేము గ్రామాన్ని అభివృద్ధి చేయాలని వచ్చినాం. కానీ మాకు అధికారులు మాకు సహకారం చేస్తే ఏదైనా చేయగలం. మనము గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని మేము వస్తే ఇలాంటి అధికారుల నుండి మేము ఏం చేయలేకపోతున్నాము. చాలా ఇబ్బందులు ఇబ్బందులకు గురి అవుతా ఉన్నాము. మేము చేసిన పనులకి బిల్లులు కూడా ఇవ్వకపోతే ఇట్లాంటి అధికారులు ఇది అధికారులకి వెంటనే ఇలాంటి వాళ్ళని సస్పెండ్ చేసి మంచి మన గ్రామానికి సేవ చేసే అధికారాన్ని మనకు పంపిస్తే మన గ్రామాన్ని మన జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాం సార్. దయచేసి చూడండి, ఆయన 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 నుంచి అయితే నేను గ్రామాన్ని అభివృద్ధి చేయలేము. ఎందుకంటే ప్రతిదానికి అడ్డం పడతాడు, గొడవలు చేస్తాడు, ఆ మద్యం చేయించాడు ఉంటాడు. ఆయనకి ఏం ఏం మాట్లాడుతాడో ఆయనకి తెలియదు. నేను ఒక్కొక్కసారి నేను నేను సరా అమ్మినాను, బళ్ళారిలోన మందుల షాప్ లో పని చేసినాను, నేను ఏం చేయడానికైనా రెడీ, నరకడానికి కూడా రెడీ అంటాడు సార్. ఈ ఈ మాటలు అధికారులు మాట్లాడే మాటలేనా? దయచేసి కలెక్టర్ గారు మా గ్రామాన్ని ప్రత్యేక దృష్టి వహించి, అలాగే డిపిఓ గారు సార్ కూడా మనకి ఈయన మీద ఖచ్చితమైన శాఖపరమైన చర్యలు తీసుకుని ఈయన సస్పెండ్ చేయాలని మేము కోరుతా ఉన్నాం సార్.
సార్, ఇంతకుముందు డిపిఓ గారికి ఇచ్చారా? ఇదే ఫస్ట్ టైం ఇచ్చారా?
ఇంతకు ముందు మేము D P O sir last year D P O సార్కి లెటర్ ఇచ్చిపోయినాము. ఆయన యాక్షన్ కూడా తీసుకోలేదు. ఆయన ఏమంటాడంటే, మీరు ఎక్కడ పోయినా నడిచలేదు, నా దగ్గర వచ్చేది, మేము దేనికైనా సిద్ధమైపోయినాను, నేను నాకు నాకు రిటైర్డ్ అయ్యే వయసు వచ్చేసింది, మేము మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి, ఏ అధికారులతో పోయినా ఏం నడిచలేదు, నాకు దమ్ము ధైర్యం ఉంది, నేను చూసుకుంటాను, మేము వాళ్ళతో సెటిల్ చేసుకుంటాను, డిపిఓ గారితో కూడా నేను మాట్లాడి ఏమన్నా ఇచ్చుకొని నేను సెటిల్ చేసుకుంటానని జనాల ముందు కూడా అంటాడు సార్. ఇట్లా అంటే అధికారి మీద వెంటనే మీరు చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాము.
మీకు సంబంధించిన ఎమ్మెల్యే గారికి ఎప్పుడైనా ఇది ఈ పని మీరు చేసాము, ఇది చేసాము అని చెప్పి ఆయన దృష్టికి ఏమైనా తీసుకుపోయారా?
తీసుకుపోయిన ఎమ్మెల్యే సార్ కూడా ఫస్ట్ పనులు చేయండి, వర్కులు పాపం బిల్లులు చేసిన వాళ్ళకి వాళ్ళు ఆడిపోయాలని చాలా సార్లు చెప్పినా కూడా ఈయన అసలు ఏం పట్టించుకోవడం లేదు సార్.
ఇప్పుడు ఒకటిన్నర లక్ష మీరు అడిగారని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. ఒకటిన్నర లక్షకి మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా?
ఎవిడెన్స్ కాల్ రికార్డింగ్ డైరెక్ట్ గా మాట్లాడినాడు సార్ ఆయన. ఒకటిన్నర లక్షలు ఇస్తే ఏం కావాలి చెప్పండి, ఎన్ని తీర్మానాలు కావాలి, దొంగ తీర్మానాలు కావాలో చేసిస్తాను. మాకు దొంగ తీర్మానాలు వద్దు సార్, మేము చేసిన పనులకి తీర్మానాలు ఇచ్చి మాకు బిల్లులు చేస్తే చాలు, వేరేది వద్దు మాకు. మాకు దొంగ బిల్లులు వద్దు, దొంగ తీర్మానాలు వద్దు. ఆయనకి డబ్బులు ఇస్తే ఏదైనా చేస్తానంటాడు, అలాంటి వద్దు సార్. మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాము, దానికి తగ్గట్టు చేసిన బిల్లులకి పనులకి బిల్లులు ఇస్తే చాలు సార్ మాకు.
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఐదేళ్ల నుంచి మీరు సంవత్సరం రెండేళ్ల నుంచి పని చేసామంటారా? గత సంవత్సరంలో మీరు ఎప్పుడు కానీ బిల్లులు పెట్టడానికి ట్రై చేయలేదా?
బిల్లులు దానికన్నా ముందర మేడం గారు ఉండే పాపం చాలా హెల్ప్ఫుల్ గా ప్రతి దానికి మోటివేషన్ చేస్తూ ఆమె బిల్లు పెట్టేది సార్. ఈయన ఎప్పుడు మన గ్రామానికి వచ్చినాడో అప్పటి నుంచి గ్రామంలో పని చేయాలన్నా కూడా భయం వేస్తా ఉంది సార్, అట్లా చేస్తూ ఉన్నాడు. ఆయన కూడా మేము సొంతంగా డబ్బులు ఖర్చు ఏ పనులు చేయాలన్నా అట్లే చేసుకుంటూ పోతా ఉన్నాం. బిల్లులు పెడతారు బిల్లులు పెడతారు చేసుకుంటూ పోతా ఉన్నాం. ఈయన మొత్తము నేను ఉండేది ఇంకా ఒకటిన్నర సంవత్సరం వరకు నాది ఇదే ఊర్లో ఉంటాను, నువ్వు ఏం చేసుకుంటావో చూసు, నువ్వు ఒక్క బిల్లు పెట్టుకో నువ్వు అని కడాఖండిగా డైరెక్ట్ గా చెప్తా ఉన్నాడు సార్.
గత రెండేళ్ల నుంచి గ్రామ పంచాయతీ నుంచి పనులు చేసుకుంటూ ఊర్లో అన్ని చేసినా కూడా ఇరవై లక్షలకి బిల్లు పెట్టడం కూడా దానికి కమిషన్ గా డైరెక్ట్ గా ఒకటిన్నర లక్ష ఆయన అడుగుతున్నారు. సంబంధించిన కాల్ రికార్డ్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయంటున్నారు. ఇది పరిస్థితి. ప్రస్తుతం ఆయన డిపిఓ కాకుండా కలెక్టర్ కాకుండా ఎవరికైనా చెప్పుకోండి, నేను ఒకటిన్నర సంవత్సరమే ఉంటాను, ఎవరికైనా చెప్పుకోండి, నేను మేనేజ్ చేశాను, నేను మేనేజ్ చేసుకుంటానని చెప్పి చెప్పారు. మీ కుమార్, ఎస్ఆర్టీవీ, kurnool.
Sir సార్ ఓ తీర్మానం ఒకటి ఏంటి సార్, అది ఇంటికి వస్తాం సార్.
బాబు ఏం తీర్మానము?
ఇవే లైటింగ్ లైట్ది.
అట్లా ఈయనకి రాదు, బుక్ లో రాయాలి మళ్ళీ. అన్ని ఆడ చూడలేదా? అన్ని రాసుకున్నా, సంతకాలు చేసుకోవాలి. ఇవన్నీ సమస్య ఉండదుకే తెలపే ముందు రాసేది కాదు.
సంతకాలు చేయాలి కదా మళ్ళీ. అప్పుడు చేసుకున్నావు కదా, అన్ని తిరిగి చేసుకొచ్చినావు కదా,
అదే సార్ ఇంటికి ఇంటి ఉంటారు కదా సార్, ఆడ రాస్తే అయిపోతుంది సార్.
అట్ట రాస్తావు. తీర్మానం మరి డేట్ రాయాలి కదా, ఇప్పుడు రాస్తే ఇప్పుడు ఇవ్వాలా?
మరి ఎప్పుడు సార్, ఎప్పుడు రాయాలి కదా.
డేట్ రాస్తావు అంటే రావాలా, ఊరికి రావాలా, నోటీసులు ఇవ్వాలా, గ్రామ వార్డు మెంబర్లు చెప్పాలా, నీకు చెప్పాలా, ఇట్లా మీటింగ్ ఉంది రాండి అప్ప అని చెప్పాలా, పిలుచుకోరండి మేడం అని చెప్పాలా. వచ్చి మీటింగ్ చేసిన తర్వాత రెండో పని మళ్ళీ
అవునవును కాదు సార్, ఊరికే ఆ రోజు ఎంత సార్ మాట్లాడింది మనము?
ఎంపీటీసీలు పోతారు కదా, పోతాను కాదప్పా, పోతాను ఎంపీటీసీ సంతకాలు పెట్టచ్చు కదా.
అవునవునులే
అట్లా రీజన్ మళ్ళీ కరెక్ట్ చేయాలి పని. ఎందుకంటే దారి ఒకసారి గాడి తప్పినాక తప్పకూడదు మరి ఇంకోసారి రెండోసారి.
సార్. లీవ్ లీవ్ ఎన్ని రోజులు పెట్టారా సార్? లీవ్ లీవ్ ఎన్ని రోజులు ఉంది?
ఒకరోజు
రేపు వస్తారు సార్?
లేదు చూస్తా, అనుకూలం ఉంటే వస్తారు, రెండు మూడు రోజులు అట్లా అవుతుంది. ఏ పని చెప్పినాను.
అదే సార్, ఎంత ఎంత సార్ మాట్లాడింది? ఒకటే కదా సార్ మాట్లాడింది, ఒకటిన్నర ఒకటిన్నర కాలం మాట్లాడింది మనం ఆ రోజు.
ఏమప్పా
ఆ రోజు డబ్బులు మాట్లాడింది ఒకటిన్నర కదా సార్.
మాట తప్పులు మళ్ళీ నేను అన్నం తినేది
ఒకటిన్నర ఇస్తే ఇస్తే అయిపోక సార్, ఇది అయిపోతుంది ఊకనే.
మరి ఎందుకు మళ్ళీ అట్లా ఎందుకు నేనా చేసింది ఇవాళ?
చేసిన చేసిన ఒకటిన్నర ఒకటిన్నర లక్ష రూపాయలు నీకు ఇచ్చేస్తే ఒకసారి సెటిల్మెంట్ అయిపోతుంది సార్.
సరే అంతా పెద్దల వరకు కూడా లేదు కదా, మంతనే తెగిపోతుంది కదా.
అవును సార్.
నేను ఆడిపోయినా అదే పని, నేను వాడికి అంతా తెలిసిపోయింది నాకు అంతా నీ గురించి మనవాడు నీ పని చేసుకోబోతారు.
అవును
మా తక్కువ వచ్చినప్పుడు మీరు వచ్చినప్పుడు మరి మీకు చట్టం కాదన్నారు. సరే నేను అదే ధైర్యంగా ఉన్నాను.
అవునవును
మాట మళ్ళీ ఏదన్నా కానీ ఇప్పుడు ఈ పొద్దు నుంచి చేసుకో, ఇప్పుడు నుంచి కూడా మాట మీద నేను
కాదు సార్, ఇప్పుడు నీకు ఒకటిన్నర లక్ష రూపాయలు అడిగినావు నువ్వు, అది ఇస్తే అయిపోయి కదా పని ఊకని ఎందుకు?
కాదు. మీరు ఒప్పుకున్నారు కదా,
సార్
ఒప్పుకున్నారు కదా మల్లికార్జున.
అవును అవును సార్.
మరి అది ఎట్లుంటుందంటే అన్నం తినే తర్వాత అయిపోతే తిని కూర అయిపోతే కడుక్కుంటే బాగుంటుంది, దినం అయితే గొప్ప అవుతుంది మల్లికార్జున.
అవునవును సార్.
సర్లే మళ్ళీ చేస్తాను,
అదే అదే సార్, ఒకటిన్నర లక్ష ఇచ్చేస్తాం సార్. అది అది ఒకటే చేసాను సార్ తీర్మానము.
అన్ని చేస్తాను, కొత్తది కూడా చేస్తాను.
సరే సార్,
ధైర్యం ఉంటే నీకు నీకు ధైర్యం ఉండాలా, ఏ చేసుకుని పోయేది ఉంటే చెప్పలేము.
సర్లే సార్. అవునవునులే సార్.
అర్థమైనా?
అవునవునులే సార్. ఆ సీసీ రోడ్
నీకు ఎంతమంది పంచాయతీకి వచ్చినా మందే బజారు పడేది.
సీసీ రోడ్ దగ్గర ఇస్తే ఇస్తే సరిపోతుంది సార్ అప్పుడు.
అన్ని ఇస్తాను, నీకు చెప్తాను నేను, అన్ని ఇస్తాను బాబు,
అవునులే, మీ మీ బ్యాలెన్స్ ముడితే మీ బ్యాలెన్స్ ముడితే అంతే సెట్ అయిపోతుంది సార్.
అన్ని అయిపోతాయి. నీకేం పెద్ద పని మరి నా చేతిలో పని.
అవునవునులే సార్.
లేదంటే నా ప్రకారం నువ్వు కలెక్టర్తో పోయినా సీఎం మీటింగ్ నడుస్తారు మా ఆఫీసులో, దొంగ సంతకాలు తెచ్చుకొస్తారు, ఇంటింటి పోయి మా గ్రామ సభ నడపాలా, అవన్నీ నేను చట్టాలు పెడతాను పెద్దవాళ్ళతో కూడా.
అవునవును సార్. లేదు సార్, మనం కూడా మంచి చేసాం కదా సార్.
ఇవన్నీ రాకూడదు మల్లికార్జున.
మీరు చూసే కదా సీసీ రోడ్ అంత చేసినాం, అంత చేసినాం కదా సార్ మనము.
అవి వేసినావు తీర్మానం చేయనట్టు ఊరికే నానంతరం చేసేది. తెల్ల పేపర్ రాసిచ్చే కాలం కాదు, అంతకుముందు రాసిచ్చింటాను ఇప్పుడు రాయినట్ల నాకు ఎందుకంటే నేను సృష్టించకూడదు నా ఉద్యోగ ధర్మము.
ఇప్పుడు లేదు సార్, నువ్వు నీది నువ్వు ఒక ఒకటిన్నర లక్ష అడిగావు కదా సార్, అది ఇస్తే అంత మొత్తం సరిపోతుంది అంతే, ఏం లేదు
ఇంకా అది నీకు చెప్పే పని లేదు.
సార్.
కాల్లో ముళ్ళు ఉంటుంది అంటే ముళ్ళు పెరుక్కుంటే గాయం మానిపోతుంది.
అంతేలే అంతే సార్.
ఆ రోజుకి ఆ రోజుకి అయిపోయే కథ అది.
సార్.
ఇది కొత్త కథ.
అవునవును సార్.
ఏమబ్బా ఇంకో ముళ్ళు కూర్చుంటే ఇంకో ముళ్ళు పెరుక్కుంటావు.
అవునవును సార్. అవునవును సార్.
వద్దులే, అన్ని ఎందుకులే మళ్ళీ కరెక్ట్ చేసుకుని తలకాయ నొప్పి ఎందుకు మనకు?
సార్.
ఎవరి పనులు చేసుకుపోతాయి కదా.
అవునవును సార్.
గవర్నమెంట్ లో అడ్డం దడ్డం పెట్టుకుని ఇప్పుడు ఈ వర్షాకాలంలో డబ్బులు స్టాక్ పెట్టుకుని చేయాలి ఉద్యోగం. ఊరికే అన్ని ఖాళీ చేసిపోతే నాకు ఇబ్బంది కదా. ఇప్పుడు అంటు రోగాలు అది వస్తారు, డాక్టర్లు వస్తారు, వాళ్ళకి ఏమైనా ఏం చేయాలా?
అవును సరే సార్, నీదే నీదే అది ఒకటి, అది అదొకటి సెటిల్ చేస్తే అంత పని చేసి పోదాం సార్.
మల్లికార్జున. ఓకే ఓకే, మంచిది మరి.